Come on boys, ready ready. One two one two one two one two, move move. One two one two. Come on boys, come on come on come on, ready ready ready. One two one two one two.
అప్పుల బాధ తాళలేక రైతు ఆత్మహత్య. పాప వడ్డీ వ్యాపారులు రాబందుల్లా పీడించి రాష్ట్రంలో రైతుల మరణాలకు కారణమవుతున్నారు.
భలేగుంది బావా. అయితే నీకు రాబందు చలపతి టైటిల్ బాగుంటది అనమాట.
ఆ చాలా బాగుంటది. అప్పిచ్చినప్పుడు ఆపద్బాంధవులం, తిరిగి తీర్చమన్నప్పుడు రాబందులం మేము. ఈ పేపర్ వాళ్ళకి టీవీ వాళ్ళకి ఏరే పనే ఉంటది, రాయాల్సింది మాత్రం రాయరు. ఈ పేపరోడు ఒక నెల బిల్లు కట్టి రెండో నెల కట్టకపోతే వేస్తాడా పేపరు?
ఎయిడు
ఆ ఆడి డబ్బు ఆడికి ఇలువ. మేం మాత్రం డబ్బు అడిగేసరికి రాక్షసులు ఇళ్ళల్లో అయిపోతాం. మరి ఓరు బాబు ఎಳగోలేంట్రా మాకు.
మమ్మల్ని కూడా వదలవు కదా. డబ్బు వస్తుంది నా డాన్స్ టెర్రస్ అతికిచ్చింది నువ్వే కదా.
ఆ సర్లే, సౌండ్ తగ్గించేసుకోమను.
ఒరే కొంచెం సౌండ్ తగ్గించి ఎగిరికుండా.
ఏమే కాఫీ అయ్యిందా? ఒరే సీన్గా ఇలా రారా.
అయిపోయి ఈ రోజు మా బావ చేతిలో.
నమస్తే అంకుల్.
ఈ అంకులు బంగాళ పెంకులు తర్వాత చూసుకుందాంలే గాని, ఏదిరే నా వడ్డీ ఏం చేశావు?
అదా బాబాయ్, దుబాయ్ నుంచి ఎంవో రాగానే ఇచ్చేస్తా.
నేను అడిగింది అంబో కాదురా, నా వడ్డీ.
అది నెక్స్ట్ వీక్ ఇచ్చేస్తా అంకుల్.
అవును అలాగే లేరా, వచ్చేకయ్యి ఇచ్చేకయ్యి తట్టుకెళ్ళి.
అది కాదు అంకుల్.
వచ్చే నెల అసలు ఇవ్వలేదనుకో, ఒంటి మీద బొచ్చు ఉంటది, ఆ బట్టలు ఉండవు.
ఇది అది కూడా ఉండదురా బాబు, వెళ్ళిపోరా.
పొద్దుటి నుంచి పది కిల్లీలు వేసుకున్నాక ఇప్పుడు ఎట్టుకొస్తున్నావు మొదటి కాపీ.
అబ్బబ్బబ్బా, వచ్చేలోపే మీకు అంత తొందర అయితే ఎలాగండి? తీసుకోండి కాఫీ. ఏంటి మీ మొహానికి ఆ నల్ల కళ్ళ జోడు? మీరు ఏదైనా కాలేజీ కుర్రాడు అనుకుంటున్నారా? మీకు ఆ సూట్ అవ్వలేదు, తీసేయండి.
ఆహా, కట్టుకున్న మొగుడు స్టైల్ గా ఉంటే చూడరు, అదే టీవీలోను సినిమాల్లోనూ అయితే హీరోలు నువ్వు ఎగబడి చూసేస్తారు. మీ ఆడోళ్లే ఎంత, ఇంట్లో మాత్రం తెంగర పుచ్చుల్లా జుట్లు ఎరపోసుకుని జిడ్డు ఆడుతా ఉంటారు. బయటికి వెళ్ళేసరికి ఫ్యాషన్ పెరేడ్లు చేసేస్తారు. పెళ్ళిళ్లలోనూ పేరెంటాల్లోనూ బుట్ట బొమ్మల్లాగా పట్టు చీరలు కట్టి పౌడర్లు కొట్టి లిప్స్టిక్లు రుద్ది ఊ వగలిపోతా ఉంటారు.
కర్మ కర్మ, పొరపాటున మిమ్మల్ని కదిలించాను కదండి, ఇక నన్ను వదిలేయండి.
అలా వదిలేసి అదృష్టం ఏడుచుంటే ఎప్పుడో నిన్ను వదిలేసి అవత్తనో చేసుకుందును. ఏం చేస్తున్నా నీ కూతురు? పొద్దుననగా సింగారించుకుని రోడ్డు ఎక్కింది, ఇంతవరకు ఇల్లు చేరలేదే.
తను
తను చూస్తున్నాయి కదా బావ వెళ్ళింది.
Hi Srinu.
డబ్బులు ఏంటి
Srinu hi. నేను చూసి చాలా రోజులైంది కదా, షాప్కి వెళ్తూ వెళ్తూ
చూసావు కదా, చూసి ఏం చేస్తావు? వెళ్ళు.
నువ్వేదో మూడౌట్లో ఉన్నట్టున్నావు, వస్తాను.
అవును మంచిది, వెళ్ళరండి. చూసి వెళ్దామని వచ్చాడంట, తొక్కు స్కూటర్ వేసుకుని తిరుగుతూ ఉంటాడు ఎప్పుడు.
ఈ స్కూటర్ ఒకటి.
తప్పకుండా సార్, మీకు తెలుసు కదా సార్ మా సర్వీస్. నెవర్ సార్, మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా నేను చూసుకుంటాను. విత్ మెటీరియల్ కాంట్రాక్ట్ చేద్దాం సార్. సార్ ఈరోజు సాయంత్రం ఐదు గంటల లోపల అగ్రిమెంట్ చేసుకుందాం sir. Thank you sir, thank you. Yeah,
Hi Prithvi, ఏంట్రా న్యూస్?
oh hi, గుడ్ న్యూస్ రా, మనకు ఒక మంచి కాంట్రాక్ట్ దొరికిందిరా.
ఆహా, వావ్,
ఈరోజు సాయంత్రం అగ్రిమెంట్ సైన్ చేయమని మెహతా గారు అంటున్నారు.
గుడ్.
యా,
కానీ నువ్వేంట్రా ఈరోజు ఆఫీస్లో ఉన్నావు?
ఏ
అదేంట్రా నువ్వు వదిన కలిసి ఈ రోజుకి సరిగ్గా ఎయిట్ ఇయర్స్ అయింది, మర్చిపోయావా? నువ్వేదో సెలబ్రేషన్ చేసుకుంటావు అనుకున్నాను.
మర్చిపోయాను రా.
Don't worry, నువ్వు తొందరగా ఇంటికెళ్ళు. Don't disappoint Bhabhi, especially today. Mehta గారి దగ్గరికి నేనే వెళ్ళి అగ్రిమెంట్ తీసుకుంటాను, ఓకేనా? Come on, go home.
Thanks రా.
Okay,
Anyway, నా లైఫ్లో ఒక ఇంపార్టెంట్ రోజును గుర్తు చేసావురా. Thanks man.
my pleasure.
Surya,
Yeah
C, ఇది చాలా క్రూషియల్ ఆర్డర్ రా, ఇందులో ఎలాంటి తప్పు జరగకూడదు.
పృథ్వీ, నేను గతంలో కక్కుర్తి పడిన మాట నిజమే. నేను ద్రోహం చేసిన క్షమించి నన్ను మళ్ళీ ఆదరించావు. నీలాంటి స్నేహితుడిని నేను పోగొట్టుకోలేనురా. ఇంకెప్పుడు తప్పు చేయను, నన్ను నమ్ము.
రే It's okay రా. ప్రభాకర్ సర్లా, సూర్యతో డిస్కస్ చేసి అగ్రిమెంట్స్ అన్ని ఫైనలైజ్ చేసుకోండి.
సార్
Okay, take her help.
Okay sir.
Yeah sure, come.
Prabhakar, ఈరోజు ఈవినింగ్ లోపల ఆ సిస్టమ్స్ అన్ని డెలివరీ అవ్వాలి.
Okay okay.
Okay, carry on carry on.
అమ్మా కుసుమా, ఏడవకమ్మా, ఏడవకు. స్త్రీ అంటే సహనశీలి, సాధ్వి. పురుషుడు ఎంత హేళన చేసినా అవమానించినా భరించాలమ్మా. అదే అదే ఆడదాని పరమార్థం. అందుకేనమ్మా ఆ దేవుడు ఆడదానికి భూదేవికిచ్చినంత ఓర్పును ప్రసాదించాడు.
Suchi, ఏంటి ఏడుస్తున్నావు?
భరించి నువ్వు ఒక సతీ సావిత్రి,
పాపం అండి కుసుమ.
ఈ కుసుమెవరే?
సతీ అనసూయవు కావాలి.
అదేనండి ఈ సీరియల్లో హీరోయిన్.
నువ్వు ఆదర్శం కావాలమ్మా, ఆదర్శం కావాలి.
చూడు బంగారి, నెలకి కేబుల్ వాడికి రెండు వందల రూపాయలు కట్టి ఇలా నట్టింట్లో ఏడ్డం అంత అవసరమా చెప్పు?
సర్లేండి. ఏంటి దొరగారికి ఇల్లంత తొందరగా గుర్తుకొచ్చింది?
నీకు సర్ప్రైజ్ ఇద్దామని తొందరగా వచ్చాను.
సర్ప్రైజా? ఏంటది?
ఏ మొద్దు, ఈ రోజుకి మనం కలిసి సరిగ్గా ఎనిమిది సంవత్సరాలైంది.
నిజమా అండి? ఆరే, తెల్లారి నుంచి నేను మీకు ఈ విషయం చెప్దామని ఎదురు చూస్తూ మీరు తొలిసారిగా గిఫ్ట్ ఇచ్చిన చీర కట్టుకుని మీ ముందు అటూ ఇటూ తిరుగుతూ ఉంటే, ఏంటే పని చేసుకోకుండా నా ముందు తిరుగుతున్నావు అని విసుక్కోవడం కన్నా ఇది సర్ప్రైజింగ్ న్యూసా?
సారీరా కన్నా, నా బంగారి కదూ, ఇంకెప్పుడు ఈ విషయం మర్చిపోను, సరేనా?
ఏ
అరే మేధావి, హైదరాబాద్ అంతా నిండిపోయిందిరా.
అన్నా,
ఒక్క అంగళం కూడా ఖాళీ లేకుండా ఇల్లు కట్టేశారా.
అవును,
అస్సలు నేను రాజకీయాలు ఎదిగేసరికి ఏదైనా స్థలం కబ్జా చేయడానికి ఉంటుందంటావారా? నాకు భయంగా ఉందిరా.
నువ్వేం భయపడకన్నా, వాళ్ళంతా ఊరు చివర్లో కట్టుకున్నారు. ఇదిగా నీకు సిటీ సెంటర్లో మంచి ప్లేస్ చూశాను, పంజాగుట్ట శ్మశానం అన్నా.
ఎక్కడ్రా?
అందుకే అంటారు ప్రతి కుక్కే రోజు వస్తుందని.
రేయ్,
కోపడకన్నా, లేకపోతే దాదాలో నువ్వు కొడవలు పట్టుకు రోడ్డు మీద నడుస్తుంటే జనాలకి నక్షత్రాలు కనిపించేవి. తర్వాత నువ్వు టిక్కెట్ కోసం హైకమాండ్ చెయ్యి కాలు పట్టుకునేవాడివే. అయినా నువ్వు సైకిల్ మీద కార్ల మీద ర్యాలీలు చేస్తే ఏ పార్టీ వాడు నీకు టిక్కెట్ ఇవ్వకుండా అందరూ కలిసి నీ చెవిలో కలపు పెడతారా? అయినా నువ్వే మరీ అవుకో, ఏనుగు లాంటి వాడివే, ఉదయించే సూర్యుడివే, రెండాకులు చదువుకున్న వాడివే. ఇదిగా ఏదో సమస్య మీద ప్రజల్ని రెచ్చగొట్టి పేరు తెచ్చుకున్నావు అనుకో, సీటు స్వీట్లో నీ చేతికి వస్తుంది.
అంతేనంటావా?
అవునా?
అయినా మన కాలనీలో సమస్యలు ఏమున్నాయరా?
ఊరుకన్నా, నువ్వే పెద్ద సమస్య.
రేయ్,
లేకపోతే ఏటన్నా, నీళ్ళు రాని కొళాయిలు, వెలగని దీపాలు, టైంకి రాని బస్సులు, ఊరినిండా దోవలు, మరో పక్క పోలీసులు, అన్నలు, గన్నులు, చర్చలు ఎన్నున్నాయి.
అంతేనంటావా? మన కాలనీ సమస్య ఫ్యాక్టరీ ఉంది కదరా, పద పదరా.
పద మరి.
ఫ్యాక్టరీ ఇక్కడ నుంచి తీసేయాలి, ఫ్యాక్టరీ ఇక్కడ నుంచి తీసేయాలి, ఫ్యాక్టరీ ఇక్కడ నుంచి తీసేయాలి.
నర్సింగన్న జిందాబాద్, నర్సింగన్న జిందాబాద్, నర్సింగన్న జిందాబాద్.
ఆగండి ఆగండి,
ఏంటి సార్ ఇదంతా? చూడండి నర్సింగ్ గారు, ఈ ఫ్యాక్టరీ ఇక్కడ ఉండబట్టే బోల్డంతమందికి ఉద్యోగాలు వచ్చాయి సార్. అటువంటిది మీరు ఈ ఫ్యాక్టరీ తీసేయమంటే ఎలా సార్?
ఇదిగా అవన్నీ ఆలోచిస్తూ కూకుంటే మన రాజకీయాలు అదడాలాగా.
దయచేసి నా మాట వినండి సార్.
నేను వినను. ఫ్యాక్టరీ ఇక్కడ నుంచి తీయాల్సిందే, లేకుంటే నేను ఆత్మహత్య చేసుకుంటాను.
Sir sir please sir.
Factory ఇక్కడ నుంచి
సభ సభ అన్న కిరసనాలు పట్టుకొచ్చా?
ఎందుకురా?
ఆత్మహత్య చేసుకుంటున్నావు కదా.
సార్, మీరు నిజంగానే కిరసనాలు పోసుకు తగలబెట్టుకుందాం అనుకుంటున్నారా?
నా ప్రజల నియోజకవర్గం కోసం ఆత్మహత్య చేసుకుంటాను. ప్రభుత్వం దిగి రావాలి, ఇక్కడ నుంచి ఫ్యాక్టరీ తీసేయాలి.
అన్న కిరసనాలు పోసేస్తాను.
వద్దురా, నేను చచ్చిపోతాను. రే వద్దు.
ఊరుకా అన్న, నువ్వు చచ్చిపోతే నాకైతే నీ వారసుగా నాన్నున్నాను కదా, ఈ ప్రజలందరినీ చూసుకోవడానికి పోసేస్తాను.
సార్, మీరు తొందరగా కిరసనాలు పోసుకు తగలబెట్టుకుంటే వీడియో తీసుకెళ్ళిపోతాం. అవతల మలక్పేట టవర్ మీద ఎవడో దూకి ఆత్మహత్య చేసుకుంటున్నట్టే కవర్ చేయమని తెగ ఫోన్లు వచ్చేస్తున్నాయి. మీరు పోసేయండి సార్.
ఐదు నిమిషం, రావుకాలం ఉంది సార్.
అన్నా, చావుకు రావుకాలం చాలా మంచిదే. అయినా వాళ్ళకి ఎన్ని పనులు ఉంటాయి పాపం.
ఒకటా రెండా, నగరంలో ఎన్ని చావులు ఉన్నాయి సార్. అవన్నీ ఫోటోలు తీయాలి, వీడియో కవరేజ్ చేయాలి, న్యూస్ పేపర్లో వేయాలి. ఏమండి మీరు కానివ్వండి సార్, మీరు పోయండి సార్.
నువ్వు నోరు కళ్ళు మూసుకో.
నెత్తి మీద బాగా పోయండి, జుట్టు అంటుకుంటే చాలు. కొంచెం ముందు పోయండి, వెనక మీరు కెమెరా ఆన్ చేసుకోండి సార్. మీరు తగలబడేటప్పుడు కెమెరాలో పడేలా తిరగండి. సీన్ బాగోకపోతే ఆడియన్స్ ఎంజాయ్ చేయరు కదా.
అంటే నేను తగలబడి కేకలేస్తుంటే మీ ఆడియన్స్ ఎంజాయ్ చేస్తారన్నమాట.
మా పాయింట్ కరెక్ట్ గా క్యాచ్ చేశారు. ఒరే మీరు షూట్ చేయండి.
చేయండి.
అరే అరే పోలీసు వాళ్ళు వచ్చేదాకా నన్ను ఆపురా.
అన్నిటికీ పోలీసులు అంట, నీకు తలదాటే అంత అయిపోతే నాలుగు రారేనే వెలిగించింది.
ఏంటండి మీ డిస్కషన్? అవతల మాకు బోల్డన్ని పనులు ఉన్నాయి, తొందరగా తగలబడితే వీడియో కవరేజ్ అన్న మిగులుద్ది. మీరు అంటించండి.
ఆగరా, పోలీసు వాళ్ళు వచ్చారు. అరే ఆగరా రే.
కానిస్టేబుల్. సార్, అక్కడ వారెవరో ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు, వెళ్ళి తీసుకురా.
Okay sir.
Sir మీరు కాల్చుకుంటారు లేదా మా టైం వేస్ట్ చేస్తున్నారు?
సార్ మిమ్మల్ని సీఐ గారు పిలుస్తున్నారు.
సీఐ గారు పిలుస్తున్నారంట. అరే వస్తాను,
సన్మానం చేస్తారు.
ఏంది ఎందుకు పిలిచినావు నన్ను?
ఓహో సార్, ఏందన్నా గొడవ ఏంది ఇక్కడ?
గొడవ ఏం లేదు, ఫ్యాక్టరీ బంద్ అయిపోవాలి, పొల్యూషన్ కాలనీ అంతా పొగలు వస్తుంది, బీమార్ అవుతున్నారు. ఫ్యాక్టరీ బంద్ కాకపోతే మొత్తం తగలబెట్టుకుంటా కిరోసిన్ పోసుకున్నా.
వద్దులే, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం రండి.
ఏం మాట్లాడుతావు? భయపడిస్తున్నావు? నా ఎంత జనాలు ఉన్నారు అందరూ వెయ్యి మంది. ముందే మీదికి కాలుతుంది తెలుసా?
కాలుతుందని అన్న, లోపలికి వెళ్ళి చాయ్ దగ్గర మాట్లాడుకుందారండి.
అరే ఏందన్నా ఈ టైంలో చాయ్
అన్న మొహమాట ఎక్కువ నీకు. సిగరెట్ కావాలా?
King size
చాలా పెద్ద సైజ్.
అన్న గ్యాస్ మీద చచ్చిపోతానా?
ప్రాణాలంటే ఇంత భయం ఉన్నవాడివి ఆత్మాహుతి బిల్డప్ ఏంట్రా?
ఏందన్నా చాయ్ తాపిస్తాను తీసుకొచ్చి గిట్ల కొడుతున్నాను.
ఇంకెలా
గాంధీ మహాత్ముడు పొట్టి శ్రీరాములు చేస్తేనేమో మెచ్చుకున్నారన్న, నేను చేస్తే గిట్ల తెచ్చి కొడుతున్నామో నన్ను.
రేయ్, తాతగారికి నీలాంటి ఎదవలకి స్వాతంత్రం తెస్తున్న విషయం తెలియక తీసుకొచ్చారా? అంతేగాని మీలా పబ్లిసిటీ కోసం పలుకుబడి కోసం నాటకాలు ఆడలేదు. కానిస్టేబుల్ సార్ని తీసుకెళ్లి మన పోలీస్ మర్యాదలు చేయండి.
సార్ సరే సార్.
అన్న ఇప్పుడు అదంతా అవసరమా అన్న? నేను అడిగినా అన్న,
ఎల్రా, నీకంత మొహం ఎలా?
రాయే మర్యాద మస్తుగా ఉంటుంది కదా, దా మస్తు చూపిస్తాం దా.
నా ప్రియ ప్రజలారా, మీరెవ్వరూ దిగులు పడద్దు. నరసింగన్న కాలి తగలపట్టం చూద్దాం అనుకున్న మీ ఎవ్వరికి నిరాశ కలగనివ్వనని అన్న వారసుడిగా మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఏమాయ్ మోహను, పోలీస్ మర్యాద అని చెప్తే సార్కి షర్టు కూడా నలకుండా చేశారు.
సార్.
ఎంత ఫీల్ అవుతాడు చెప్పు. సారీ నర్సింగ్,
చెట్టు నలగలేదు కానీ నా బొక్కలు నలిగిపోయినాయి సార్.
ఇంకెప్పుడైనా ఆత్మాహుతులు కాల్చుకోవడాలు
వీడు కూడా కాలువను సార్.
నర్సింగ్ గారు మళ్ళీ ఫ్యూచర్లో ఇలాంటి ప్రోగ్రామ్స్ మీరు ఏమన్నా
అమ్మతో సార్ మళ్ళీ ప్రోగ్రాంలు పెట్టుకోను సార్, మళ్ళీ ప్రోగ్రాంలు పెట్టుకో.
చూడు నర్సింగ్, ఇంకొకసారి ఇలాంటి ఆత్మాహుతి బిల్డప్లు ఇచ్చామంటే నిజంగానే ఎన్కౌంటర్ చేస్తాను. జాగ్రత్త. ఎలా
పబ్లిక్ సార్, పబ్లిక్ సార్ మాట్లాడతాను సార్, మళ్ళీ వచ్చి రేపు ఇంట్లో కలుద్దాం సార్.
చూడు.
మీరేం కంగారు పడద్దు. మీ కన్నుల పండుగగా ఇప్పుడు నరసింగన్న ఆహుతవుతాడు.
క్షమించండి, ఆత్మాహుతి క్యాన్సల్, సమస్య శాంతియుతంగా పరిష్కారం అయిపోయింది.
అదలా చెప్పు.
ఏయ్ పోన్రా పోన్రా పోండి, ఏయ్ పోనీ.
మన బ్యాడ్ లెక్క అనుకుందాం. మలక్పేట ఇలాంటి కవర్ చేయండి. ఆడు ఇడుకులాగా అయితే ఇంటికి వెళ్ళిపోండి, పట్టుకెళ్ళి.
ఇలాగైతే నేనెప్పుడు వారసులు అవుతానన్నా?
పోనీ నువ్వు కాల్చుకో, ఈయన వారసుడు అవుతాడు. సిఐ బాగా కుళ్ళబడిసాడా?
పుల్ల పడవడం ఏంది, టీ తాగిపించిండు, శాంతియుతంగా పరిష్కారం చేసిండు.
ఓహో,
ఆ పోలీసు వాళ్ళు శాంతియుత పరిష్కారం అంటే నాకు బాగా తెలుసు. అవును, ఎందుకు డ్రామా?
ఇదిగా మావాడు రాజకీయాలు బాగా ఎదిగిపోవాలనుకున్నాడు. ఈ ఐడియా నేనే ఇచ్చాను.
ఓరి తింగరళ్ళారా, రాజకీయంగా ఎదగాలంటే డబ్బు ఉండాలి, మంచి పేరు ఉండాలని ఎవడు చెప్పాడ్రా మీకు? చూడండి, ఈ ప్రపంచమే పెద్ద సినిమాలు. ఆ పైన కూర్చున్నారే, ఆ అందులో చాలా మంది మేధావులు ఉంటారు.
బాల్కనీ
వీళ్ళ ప్రపంచంలో అన్ని విషయాలు తెలుసుకుంటారు, టీవీలు చూస్తారు, అన్ని పేపర్లు చదువుతారు. కానీ ఎలక్షన్ టైంలో పాపం ఓటైనాక రాకుండా క్రికెట్ మ్యాచ్ చూస్తూ కాలక్షేపం చేస్తూ గడిపేస్తుంటారు. అదేంటండి అని అడిగితే this country spoiled, no use అని ఇంగ్లీష్లో ఏదేదో అంటారు. వీళ్ళు మనకు నో యూజ్. ఈ కింద జనం ఉన్నారే, వీళ్లే దేశానికి వెన్నుముక.
మన జనం
అమాయకులు. నాయకులు ఏదేదో చేసేస్తారని ఎలక్షన్ టైంలో వాళ్ళు ఇచ్చే సారా ప్యాకెట్కి వంద రూపాయల నోటికి అమ్ముడైపోయి ఓట్లేసేసి వాళ్ళని నెగ్గించేస్తారు. మనకు కావాల్సింది వీళ్లే. వీళ్ళకి చదివించుకోవడానికి నువ్వు డబ్బు సంపాదించాలి.
అది బాగానే ఉంది. ఈ మధ్యన కూర్చున్న వాళ్ళ సంగతి ఏంటి?
వాళ్ళు పైకి చూసి కిందకు చూసి మెడల్ని పెట్టి కోమాలో ఉండిపోయారు. వాళ్ళు కోమాలోంచి వస్తేనే ప్రజాస్వామ్యం వర్కౌట్ అయ్యేది.
వీళ్ళు అందులోంచి వస్తారనే గ్యారంటీ లేదు. సో మనకు టెన్షన్ లేదు.
అయితే మీరు ఫైనల్గా ఏమంటున్నారు?
నువ్వు దొరికిన దొరికినట్టు మోసం చేసి డబ్బులు సంపాదించి లీడర్ వైపు. ఒక్కసారి లీడర్ అంటే డబ్బులు సంపాదించడం నిమిషాల మీద పని. నేను చీటింగ్లో పెద్ద ఎక్స్పర్ట్ని.
అబ్బో
నువ్వు సరైన బకరాన్ని తీసుకురా, నీ కమిషన్ నువ్వు తీసుకో, మిగిలిందే నేను తీసుకుంటాను. ఇదిగో నా విజిటింగ్ కార్డు.
నాకుంటే ఉండే.
ఇది Credit card కాదు.
Thank you.
Thank you.
Das.
ఏం తమ్మి డల్గా ఉన్నావు? ఆ సూర్యంగా నేను మోసం చేసినంట కదా, అని చూసుకోమంటావా?
వదిలే నర్సింగ్ అన్న, వాడి పాపాన వాడే పోతాడులే.
అయినా అది కాదు కానీ తమ్మి, నీకు బిజినెస్కు యూజ్ అయ్యే ఒక మనిషిని కల్పిస్తా తమ్మి. దా తమ్మి దా.
వద్దు నర్సింగ్, నాకు ఈ రికమెండేషన్లు షార్ట్ కట్లు అస్సలు ఇష్టం ఉండదు.
అదేం తమ్మి ఇంకా పాతకాలం మనిషిలా మాట్లాడుతున్నావు? నిన్ను మోసం చేసిన వాడికన్నా మించేది గాలి నువ్వు. రా తమ్మి, నువ్వు ఒక్కసారి కలువు అంతోటి రాను.
అవునులేండి రెడ్డి గారు, మీకు ఎప్పుడు అన్నలతోనే డిస్కషన్, ఈ తమ్ముళ్ళు ఏం పట్టించుకుంటారు? <laughs> సరదా జోకేసేళ్ళండి, మీకు అర్థమైనట్లేదు. పెద్దరెడ్డి గారిని అడిగాని చెప్పండి. ఏంటి నర్సింగ్, ఏంటి విశేషాలు?
ఏం లేదన్నా, మన తమ్ముడు కాలనీలో ఉంటాడు, కంప్యూటర్ బిజినెస్ అన్నా. ప్రాబ్లంలో ఉన్నా నాకు కొంచెం హెల్ప్ చేయాలన్నా.
You are very lucky fellow. ఇప్పుడే మా ఫ్రెండ్ సెక్రటేరియట్ నుండి ఫోన్ చేశాడు. Computer services twenty five lakhs worth contracts ఉన్నాయట.
మరి ఆలోచించకన్నా మామిడికి ఇప్పియాలన్నా.
ఇప్పించొచ్చు అనుకో, నీకు తెలుసు కదా గవర్నమెంట్ పని. ఫైవ్ ల్యాక్స్ కావాలంటున్నాడు. మన వాడికైతే ఫోర్ ల్యాక్స్ ఇప్పించవచ్చు.
ఏంటి సార్ లంచమా?
అలాంటి బ్యాడ్ వర్డ్స్ మాట్లాడకాయ బాబు, ఫార్మాలిటీస్ అని గౌరవంగా పిలవాలి. చెప్పలేదా?
అన్నా అంత ఇచ్చుకోలేడన్నా, ఏదో కొంచెం తగ్గించి అడ్జస్ట్మెంట్ చేశానా?
అంత ఇచ్చుకోలేడా?
లేదన్నా.
మూడు లక్షలు కన్నా తగ్గించడం మరి. అయ్యో మర్చిపోయాను, ఎల్లుండే లాస్ట్ డే టెండర్కి. ఆలోచించుకోండి, ఆలోచించి పెట్టు,
సెక్రటేరియట్లో కాంట్రాక్ట్ దొరికితే sir I will try sir, I will try.
లైన్లో పెట్టు.
వస్తానన్నా.
నువ్వు బిజినెస్కి పనికిరావు. ఓ పని చెయ్యి, నా మాట విను. నీ షాప్ నాకు అమ్మేసి నా దగ్గర జాబ్లో జాయిన్ అయిపోరా.
నిన్ను మోసం చేసిన వాడికన్నా మించేది కాలి నువ్వు.
మూడు లక్షలు కన్నా తగ్గించడం మరి.
సెక్రటేరియట్లో కాంట్రాక్ట్ దొరికితే
ఈ చీటెడ్.
నా పెళ్ళాం పిల్లలు ఇరుకింట్లో ఉండడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఇదే నా సామ్రాజ్యం, దీనికి నేనే రాజుని, నువ్వు రాణివి.
ఎల్లుండే లాస్ట్ డే టెండర్కి.
ఏమండి, భోజనానికి రండి.
ఆ వస్తున్నా.
ఈడెవడు రాంగ్ సైడ్లో వచ్చేస్తున్నాడు. అయ్యో
సారీ అంకుల్, ఎక్స్ట్రీమ్లీ సారీ, చూసుకోలేదు. అది
చూసుకోవురా, నువ్వే కాదు వెనకమాల ఆడపిల్ల కూర్చుంటే ఏ ఎదవా చూసుకోడు, తప్పకుండా హీరోలైపోతారు కదా మరి.
అబ్బా
Sorry uncle.
అలా ముఖానికి టెర్రరిస్టుల గుడ్డ కప్పేసుకుని కన్న అమ్మా నాన్న ఎదురొచ్చిన గుర్తుపట్టలేనట్టుగా తయారైపోయి మగాళ్ళ బళ్ళ వెనకాల కూర్చుని వెనకాల నుంచి అలా కిర్రెక్కించేయండి, జనాభా సమస్య ఆటోమేటిక్గా తగ్గిపోతుంది.
అబ్బా వదిలేయండి అంకుల్.
అలా వదిలేసే రకం కాదు చలపతి. ఐదు వందలు వదులుతాను.
ఐదు వందలా?
ఇచ్చే చందు,
మరి నా బండికైనా డ్యామేజ్ ఎవడిస్తాడు? నీ బాబిస్తాడా?
నా దగ్గర నాలుగు వందలే ఉన్నాయి.
ఆహా, జేబులో డబ్బులుండవు కానీ సంపాదన ఉండదు, కానీ గర్ల్ ఫ్రెండ్స్ కావాలి, గర్ల్
తొందరగా పో.
సారీ ప్రేమ, ఏదో చూసింది.
ఫ్రెండ్స్. ఎదవ జనరేషన్, ఎదవ జనరేషన్ అని ఈడొచ్చాడు.
అయ్యయ్యయ్యయ్యో అయ్యా చలపతిరావు గారు ధర్మ వడ్డీలాగా దర్శనమిచ్చారు. మీ అమ్మాయికి బ్రహ్మాండమైన సంబంధాలు తీసుకొచ్చానండి.
నువ్వు బ్రహ్మాండం అని చెప్పి తీసుకొచ్చిన సంబంధాలు అన్ని దిక్కుమాల సంబంధాలు.
అలా కోప్పడకండి, మీరే చూద్దురు కానీ రండి.
ఆ చూపిస్తాం, ఏ ఫోటోలు తెచ్చినా ఏది సెట్ అయ్యి సావట్లేదు.
మెల్లగా కోపగించకండి. దున్నపోతుల్లా పిల్లల్ని మేపి వాళ్ళకు డొనేషన్లు కట్టి ఇంజనీరింగ్లు ఎంబీఏలు చదివించి మీకు ఫ్రీగా ఇవ్వాలంటే కొంచెం బాధగానే ఉంటుంది. <laughs> అందులో తమరు కూతురు గారిని పెళ్లి చేసుకోవడం అంటే చావుతో సమానం ఆ అని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి.
సర్లేండి, మ్యాటర్కి రండి.
ఆ వస్తున్నా, అక్కడికే వస్తున్నా. పిల్లాడికి లక్షణంగా ఇన్సూరెన్స్ చేయించి ఇంటికి తెచ్చుకోండి, ఇంతకంటే బాగా వర్కౌట్ అవుతుంది.
ఆ వర్కౌట్ అవ్వుద్ది. నువ్వు కలిసినప్పుడల్లా నా జేబుకి చిల్లి నీకు చిల్లరా తప్ప ఇంకేం వర్కౌట్ అయ్యేలా కనపట్టలే.
<laughs> మీ చమత్కారాలకేం కానివ్వండి, ఈ కుర్రాళ్ళ ఫోటోలు చూడండి.
ఫోటోలకేం కానీ ఇప్పుడు వీళ్ళందరూ నా శనిగ్రహాన్ని చూసి తట్టుకోగలిగే ధైర్యవంతులే కదా.
ఆ శక్తి ఉండబట్టే ఈ ఫోటోలు నాకు ఇచ్చారండి బాబు. కట్నాలు కానుకలు వివరాలన్నీ ఫోటోల వెనకాల రాశాను, చదువుకోండి. <laughs> మీరేదైనా కనికరించి చదివించుకుంటే
తప్పుద్దా?
ధర్మప్రభువులు. నాలుగు వందలే?
ఎక్కువ
అబే ఎక్కువేనండి బాబు, వస్తానండి.
పిలిచినప్పుడే రండి.
నమస్తే సార్.
ఆ రావయ్యా పృథ్వీ, నీ ప్రాణ స్నేహితుడు నమ్మించి మోసం చేశాడట కదా. ఆడో పెద్ద గుంటనక్క, మాకు బంధువే, దూరపు బంధువు, అందుకే దూరంగా ఉంచాను. ఏంటి ఎలా వచ్చావు?
ఏం లేదు సార్, కొంచెం డబ్బు కావాలి.
కొంచెం అంటే సుమారు మూడు వేల?
కాదు సార్, మూడు లక్షలు.
ఏంటి కొంచెం అంటేనే మూడు లక్షలా? మరి చాలా అంటేనో?
నాకు చాలా వద్దు సార్, కొంచెం చాలు.
పోనా అలాగే, నా సంగతి తెలుసు కదా, నేను కొంచెం హై క్లాస్, వడ్డీ ఎక్కువ.
పర్వాలేదండి.
అర్జెంటుగా అవసరం వచ్చింది. నెల రోజుల్లో మంచి సర్వీస్ కాంట్రాక్ట్లు వస్తాయి. వడ్డీతో సహా రెండు నెలల్లో తీర్చేస్తానండి.
చూడు పృథ్వీ, ఇప్పటి వరకు నీకు నాకు మధ్య ఎలాంటి వ్యాపార లావాదేవీలు లేవు. కొన్ని విషయాల్లో నేను చాలా స్ట్రిక్ట్. టైం అంటే టైమే, ఒక్కరోజు తేడా వచ్చినా వదిలేది లేదు. రామాయణం నాటకంలో రావణాసురుడి వేషం వెయ్యనే కూడదు. వేశాక సీతను లంకకి ఎత్తుకెళ్ళాలి, రాముడితో యుద్ధమూ చెయ్యాలి. తప్పదు. నా పని నేను పెర్ఫెక్ట్గా చేస్తాను. అది రైటా తప్పా అన్నది నాకు అనవసరం.
I know that sir. ఈ కాలనీలో ఇన్ని సంవత్సరాలుగా ఉంటున్నాను, ఏ రోజు ఇలాంటి పరిస్థితి రాలేదు. ఇంత అర్జెంటుగా డబ్బు సర్దుబాటు చేయగలిగేది మీరేనన్న నమ్మకంతో వచ్చాను.
నీ నమ్మకం కరెక్టే, నాకు నీ మీద ఉన్న నమ్మకాన్ని నిలబెట్టు చాలు. వడ్డీ నాలుగు రూపాయలు నెలకి నూటికి, అంటే రెండు నెలలకి మూడు లక్షలకి ఇరవై నాలుగు వేలు. అది మినహాయించుకుని రెండు లక్షల డెబ్బై ఆరు వేలు ఇస్తాను. బ్యాంక్ నుంచి డ్రా చేసి డాక్యుమెంట్లు రెడీ చేసి ఉంచుతాను. సాయంత్రం వచ్చి సంతకాలు ఇట్టుకి యాసెట్కి.
చాలా thanks sir, మీ మేలు మర్చిపోలేను.
అక్కడితో ఆపే. నీ రుణం తీర్చుకోలేని లాంటి మాటలు నా ఆఫీసులో మాట్లాడకు, డ్యామేజ్ అయిపోయి నాకు కాదు నీకు.
అలాగే సార్. నమస్కారం సార్.
ఆ రా పృథ్వీ, కూర్చో. ఆలోచించుకున్నావా, క్యాష్ పట్టుకుని వచ్చావా?
డబ్బుతోనే వచ్చాను సార్.
గుడ్.
సార్, ఎంతో కష్టపడి ఈ డబ్బు సర్దుబాటు చేశాను. ఇలా చేస్తున్నందుకు మనసులో ఎంతో బాధగా ఉంది. అయినా పర్వాలేదు సార్, సెక్రటేరియట్లో నాకు కాంట్రాక్ట్ వస్తే నా లైఫే మారిపోతుంది.
పృథ్వీ, ఈ డబ్బు గురించి మర్చిపో.
సార్?
నేను చూసుకుంటాను కదా. ఓ నెల రోజుల్లో ఈ కాంట్రాక్ట్ నీదవుద్ది. పార్టీ చేసుకుందామా? ఓ పెగ్గే.
సార్ వద్దు సార్, వద్దు సార్.
చందా వసూలు చేయడం లేదన్న తేడా వచ్చిందా అమ్మవారితో పాటు మీ అందరినీ నిమజ్జనం చేస్తా. పోరా అక్కడ పో. రేయ్ చందయ్యరా,
చందా మొన్ననే ఇచ్చే కదన్నా.
ముందు ఇచ్చింది వినాయకుడికి రా, అమ్మవారు గౌరవిస్తారా? దేవుడి కంటే ఏడుస్తాను. రే రే చేస్తున్నా రే, అందరు పనులు చేసుకున్నా రే. అన్నా నమస్తే అన్నా, బాగున్నా అన్నా?
సార్ బాగానే ఉన్నారు, మీరే బాగున్నారు.
ఏం చేస్తున్నారు ఇక్కడ?
జన్మభూమి అన్నా, శ్రమదానం అన్నా.
ఏంటి?
లేలే రాజు పల్లె బాట అన్నా.
ఏంట్రా ఏషాలా?
అన్నా, ఆ బాంది కొడుకు సోంబాబు గారు సంద ఆడుతూ నకరాలు చేస్తున్నాడు. ఉండా పైపెచ్చి మనం తాగడానికి వసూలు చేస్తున్నామన్న నిజం జనాలు చెప్పేస్తున్నాడు. అయ్య బాబాయ్, నాకేం తెలుసు, నేను ఇక్కడికి రాలేదు, నన్ను బాబాయ్.
నోర్మోయ్.
ఇదేరా నువ్వు చేస్తున్న ప్రజాసేవ?
లేదన్నా, దేవుడి సేవన్నా.
దేవుడి సేవ అంటారు. వినాయకుడు ఏ దేవుడు కొడుకు?
అన్నా తెలియదంటన్నా, నెక్స్ట్ టైం చందా చేసే ముందు కనుక్కొని చేస్తానా.
దుర్గాదేవి ఏ రాక్షసుని చంపింది?
అమ్మో, ఈ చంపుకోవడాలు పొడుచుకోవడాలు నాకు తెలియదన్నా.
ఎప్పుడన్నా గుడికి వెళ్ళావా?
అమ్మతోడన్నా నేను వెళ్ళలేదన్నా.
రోజు దేవుడికి దండం పెట్టుకుంటావా?
పెట్టుకోనన్నా, నేను ఎప్పుడు పెట్టుకోనన్నా. పెట్టుకోలేదన్నా.
ఏమి చేయని నీకు దేవుడి కార్యాలు ఎందుకురా? ఏంటి కానిస్టేబుల్ వీళ్ళ లోపలేసి కుళ్ళపడితే.
సార్, సార్
అన్నా తప్పైందన్నా, మళ్ళీ ఎప్పుడు చందయ్యన్నా, భగవంతుతో పెట్టుకోనన్నా, తప్పైందన్నా.
మీరు తాగడానికి దేవుడి పేరు మీద ఎందుకు చందాలు వసూలు చేస్తారు రాస్కెల్స్? ఇంకోసారి దేవుడి పేరు మీద చందాలు వసూలు చేస్తే చెమడాలు తీస్తాను. కానిస్టేబుల్, వీళ్ళని కాలనీకి తీసుకెళ్లి ఎవరి దగ్గర ఎంత డబ్బులు వసూలు చేస్తారో కనుక్కొని వాళ్ళ డబ్బు
సరే సార్.
అన్నా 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 అన్నా.
పదండి పదండి పదండి.
అత్తమ్మ కూతుర పుత్తడి బొమ్మ. ఆగవయ్యా బాబు ఆగు, డైరెక్ట్ గా లోపలికి వెళ్ళిపోతున్నావేంటి?
భగవాన్ గారిని కలవాలి.
భగవానా? ఆడెప్పుడో జెండా పీకేశాడు.
జెండా పీకేయడం ఏంటి? ఈరోజు నన్ను కాంట్రాక్ట్ కోసం రమ్మన్నారు.
అలా చెప్పాడా నీతో? ఆమె మేము ఎంత నొక్కేశాడు ఏంటి?
మూడు లక్షలు ఇచ్చాను.
ఇప్పటికి నువ్వు పదో వాడివి. వెళ్ళవయ్యా వెళ్ళు. ఇలాంటి వాళ్ళను బురిడీలు గుట్టించడమే వీడి పని. వెళ్ళవయ్యా వెళ్ళు. ఇది సినిమా వాళ్ళకి అద్దెకిచ్చే ఇల్లు. పాపం.
రే బామ్మర్ది, ఆ వీడియో షాప్ సుబ్రహ్మణ్యం గడికి లైన్ కలుపు.
ఏంటి బావా?
నాలుగున్నర వేలు వడ్డీ బాకీ ఉన్నాడు. మూడు రోజుల్లో ఇచ్చేస్తాన్నాడు. ఆరు రోజులు అయిపోయింది, ఇంతవరకు అతి గతి లేదు.
ఈ నెంబర్ తాత్కాలికంగా పనిచేయట్లేదు అంటుంది బావా.
పని చేయదు, బిల్లు కట్టి ఉండడు. టెలిఫోన్ బిల్లే కట్టిన ఎదవ మనకు వడ్డీ ఏం కడతాడు? ఆడి షాపుకి కూడా తాళాలు అడిపోతాయి.
నమస్తే అంకుల్.
రావయ్యా, నువ్వు లోపలికి వెళ్ళు. వచ్చాడు. ఏంటి మీ పృథ్వీ కొంప బాగా ముంచేవంట?
కొంప కాదండి, షాపు.
ఏదైతేనే ముంచడం కరెక్టేనా?
నిజం ఒప్పుకోవడం చెప్పడం నా వీక్నెస్. అందుకే మీకు గుడ్ న్యూస్ చెప్పడానికి వచ్చాను.
న్యూస్ ఏంటో నువ్వు చెప్పు, గుడ్డో బ్యాడ్డో నేను చెప్తాను.
ఆ పృథ్వీగాడు మీ కొంప షాపు రెండు ముంచే ప్రయత్నంలో ఉన్నాడు.
అర్థం కాలేదు.
వాడికి కాంట్రాక్ట్ ఇప్పిస్తానన్నవాడు జెండా ఎత్తేశాడు. కాబట్టి వీడు జెండా ఎత్తే దశలో ఉన్నాడు. మీ మూడు లక్షలు గోవిందా.
పృథ్వీ అలాంటి వాడు కాదయ్యా.
అచ్చం ఇలాగే నన్ను నమ్మాడు ఆ పృథ్వీగాడు. ఏమైంది? అందుకే వ్యాపారంలో ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. సీనియర్లు మీకు కూడా వ్యాపార సూత్రాలు నేర్పాలని చెప్పండి.
హలో, ఎవరు?
పృథ్వీకి ఫోన్.
చలపతిరావు గారా? సార్ బయటికి వెళ్ళారండి, వచ్చాక ఇన్ఫార్మ్ చేస్తాను.
ఆహా, ఎక్కడున్నా చూడు, అరగంటలోగా నాకు ఫోన్ చేయాలని చెప్పు.
లేడు కదా?
లేడు.
షాప్లో కూర్చుని లేడని చెప్పించాడు చూసారా?
ఏంటి
అయినా ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ కాలనీలో నా తర్వాత తెలివైన వారు మీరేనని నా అభిప్రాయం. ఆ అభిమానంతోనే వచ్చాను. ఎంతైనా మనం మనం ఒకటే కదా. మీరు ముందెళ్ళి ఆ పృథ్వీగాడిని పట్టుపట్టండి. వెళ్ళండి. మరి ఎక్కడ నా పేరు మాత్రం బయటకు రాకూడదు. అసలు నా ఎదుగుదల చూసి కులుకుంటున్నాడు. వస్తాను.
బాబు దండాల. అమ్మా నమస్కారం Sir, good morning.
మార్నింగ్.
నా పేరు చలపతి అంటారండి. ఒక ఎదవకి అప్పిచ్చి ఆడు తప్పించుకు తిరుగుతుంటే ఎర్రి ఎంగళప్పలా నిలబడ్డ ఎదవనండి. ఆయ్
సార్, ఏం సార్ ఆ మాటలు అందరూ చూస్తారు
ఎరా, నీకు అంత ఎదవలా కనిపిస్తున్నానా నేను? నా బాకీ ఎగ్గొట్టి తిరుగుదాం అనుకుంటున్నావా నువ్వు?
సార్. పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి
ఆ అవును మరి, నాకు పిచ్చి. నీ మొఖం నచ్చి నువ్వు చెప్పింది మెచ్చి మూడు లక్షలు తెచ్చి నీకు అప్పిచ్చి బోల్డు గడువిచ్చి వడ్డీ తెగ పుచ్చి బాకీ వసూలుకి నీ దగ్గరకొచ్చి నువ్వు పచ్చిగా రెచ్చిపోతున్న సిగ్గుతో చచ్చి పిచ్చి చూపులు చూడడం పిచ్చి పిచ్చి. రేయ్, ఆడెవడో నిన్ను మోసం చేస్తే నువ్వు నన్ను మోసం చేద్దాం అనుకున్నావురా?
సార్, కాస్త మర్యాదగా మాట్లాడండి సార్.
బాకీ ఎగ్గొట్టేవాడితో మర్యాదలేంట్రా?
సార్ మీరు ముందు బయటకు వెళ్ళండి. ఏం మాట్లాడుతున్నారు? నేను వచ్చి మీతో మాట్లాడతాను. బయటకు వెళ్ళండి సార్, బయటకు వెళ్ళండి.
రేయ్, నువ్వు నన్ను బయటకు పంపేదేంట్రా? నేను మెడపట్టుకు బయటకు గెంటుతాను నిన్ను. రేయ్, ఒక్కడు ఒక్కడు దగ్గరకు వచ్చిన ఈ చలపతి అంటే ఏంటో చూస్తారు. ఈది రౌడీ దగ్గర నుంచి స్టేట్ రౌడీ దాకా అందరికీ అప్పులు ఇచ్చి వసూలు చేసుకోవడం చేతనైన సేవను చలపతి రాయుడు. తక్కువగా అంచనా ఏది నన్ను? అయినా ఒరే, ఇంకడ జీతాలే సరిగ్గా ఇవ్వలేడు, ఈడి దగ్గర మీకు ఉద్యోగాలు ఏంట్రా?
Sir, this is too much. I complaint to the police.
పోనీ బతుకు చాడా, పోరా బయటికి. రేయ్ బామ్మర్దే, షాపుకు తాళాలు వేసారా, నడండి రాత్రి బయటికి.
అలాగే బావా.
మీలాంటి సీటింగ్ ఎదవల్ని ఈదిలోకి ఇడిచి పబ్లిక్ లో పెట్టి సావ కొడితే తప్ప మిగతా అప్పులు తీసుకున్న కొడుకులకి బుద్ధి రాదురా.
సార్ ఏంటి సార్ ఇది?
లచ్చలకి లచ్చలు అప్పులు చేసి జలసాలు చేసి ఐపీలు పెట్టేస్తే నెత్తి మీద గుట్టేసుకోవడానికి నేను ఏమన్నా కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్నా?
వదలండి సార్. ఏంటి సార్ ఇది పబ్లిక్?
లేకపోతే నువ్వు అడ్డమైన షేర్లు కొని రాంగ్ స్కీముల్లో చెయ్యి కాల్చుకుని ట్రస్ట్ బ్యాంకులో చేతులు ఎత్తేస్తే నోరు మూసుకోవడానికి నేను ఏమన్నా బ్యాంక్ ఇన్వెస్టర్ చేస్తావా? నీకు ఆ రోజే చెప్పాను, నా పనిలో నేను రావణాసురుణ్ణి అని. మళ్ళీ షాపు ముందు కడిగెట్టావంటే కాళ్ళు ఎరక్కొట్టేస్తాను.
సార్ సార్
ఎదవా, గడ్డి తిని పైసా పైసా కూడబెట్టి నీలాంటి ఎదవలకు అప్పులు ఇస్తే ఎగ్గొట్టేస్తారా కొడకలరా.
ఏంటి సార్ ఇది?
పండ్రా, ఏంట్రా ఇంకా చూస్తున్నారు?
ఇదిగో బావ తాళాలు.
తార తాళాలు.
పద.
పౌరుషం ఉన్నోడైతే డబ్బిచ్చి తాళాలు ఎట్టి కడతాడు, లేకపోతే ఇంత ఇసం మింగి సస్తాడు ఎదవా.